Welcome to T nine T V. Husnabad నియోజకవర్గంలో గత ఆరు రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు నష్టపోయిన పంటలను అలాగే బాధిత రైతులను పరామర్శించారు కమ్యూనిస్టు నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గంలో కని విని ఎరగని రీతిలో భారీ వర్షాలకు కొన్ని వేల ఎకరాలలో పంట నష్టం జరిగిందని, రైతులకు కూడా లక్షలలో నష్టం జరిగిందని, ఈ రైతులను ఇప్పటికైనా అధికారులు పంట వివరాలు నమోదు చేసి ఎకరాకు యాభై వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు కూడా ఒక అధికారి రైతులను పరామర్శించిన పాపాన పోలేదని, ఇకనైనా అధికారులు మేల్కొని పంటల వివరాలు నమోదు చేసి అలాగే తడిసిన ధాన్యం ప్రతి గింజాను కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు. హుస్నాబాద్ పట్టణంలో కూడా జాతీయ రహదారి అధికారుల అలసత్వంతో హుస్నాబాద్ ఇళ్లలోకి నీరు చేరిందని, వ్యాపార వాణిజ్య సంస్థలు భారీగా నష్టపోయాయని వారికి కూడా నష్టపరిహారం అందించాలని ఈ సందర్భంగా నాయకులు అన్నారు. అలాగే మోత్కులపల్లె వాగులో ముగ్గురు చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. వారికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల చొప్పున నష్టపరిహారం అందించాలి, వారి కుటుంబాలకు కూడా ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని కమ్యూనిస్టు నాయకులు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా సిపిఐ సహాయ కార్యదర్శి గడప మల్లేష్, అలాగే పట్టణ కార్యదర్శి కాల్వల ఎల్లయ్య, నాయకురాలు పద్మ, పిట్టల బాలయ్య, పిట్టల తిరుపతి నాయకులు పాల్గొన్నారు.
అక్టోబర్ ఇరవై తొమ్మిది తారీఖు నాడు భారీ వర్షానికి రైతాంగం అంతా అతలాకుతలం అయిపోయింది. ఈ వర్షాల వల్ల రైతుల పంటలు, చేతికొచ్చిన పంటలు పూర్తిగా ధ్వంసమైపోయి అనేక మంది చనిపోయినారు. గోదలు రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఉన్న పరిస్థితులల్లో ఆ భారీ వర్షాలకు ఇసుక మిట్టలు పెట్టి కోసే పంట మొత్తం నేలపాలైపోయింది. కొంతమంది రైతులైతే వడ్లు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. అంటే చాలా రైతుకు ఎప్పుడు చేతికొచ్చేసరికి ఏదో ఒక విపత్తు జరగడం, రైతు నష్టపోవడం, ఇది చాలా కాలంగా జరుగుతూ ఉన్నది. కానీ రైతులు మాత్రం ఆదుకున్నటువంటి పరిస్థితి ఇంకా లేదు. ఇప్పటికీ రేపు ఏటికి ఐదు రోజులు గడుస్తూ ఉన్నది వర్షం పడి, బుధవారం వస్తే వారం రోజులు. ఇప్పటికీ రైత వ్యవసాయ శాఖ వాళ్ళు వచ్చి గ్రామాలను సందర్శించి ఎవరి పొలం ఎంత నష్టపోయింది, ఎవరి నరే వరి పడిపోయింది, ఎంత నష్టం జరిగిందని చెప్పి అంచనా వేయకుండా రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఆర్డీఓ గారు బృందాలుగా ఏర్పడి గ్రామాల్లో ఉన్నటువంటి ఈ రైతుల పంటల పొలాలన్నీ పరిశీలించి రైతులకు ఎకరాకు యాభై వేల రూపాయలు ఇసుక మీటర్లు పెట్టిన వాటికి కూడా అంచనా వేసి వాళ్ళ పరిస్థితులు ఆలోచించి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐ పార్టీ వైపున రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే రైతులను ఆదుకోకపోతే రేపు రానున్న రోజులలో పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.